నేను లూడో పాచికను వేస్తాను. మీరు ఆరు రావాలంటే ఆరు వచ్చేసినా కూడా ఐదు పది సార్లు పదిహేను సార్లు వేస్తే ప్రాబబిలిటీ నియమం ప్రకారం రెండు మూడు సార్లు ఆరు వస్తుంది. ఇంకా ఎక్కువ సార్లు వేశాననుకోండి, ఆరు వందల సార్లు వేస్తే దాదాపు వంద సార్లు ఆరు ఖచ్చితంగా వస్తుంది. ఈ పాచిక మీ కోరిక తీర్చడం లేదు. అది ఏం చేస్తోంది? అది దాని నియమాన్ని పాటిస్తోంది. నేను అంటాను, ఆరు వందల సార్లలో వంద సార్లు కాదు. మనలో ప్రేమ ఉంది, విశ్వాసం నిలబెట్టుకోవాలంటే ఆరు వందల్లో వంద సార్లు ఆరును తీసుకురా, అది తీసుకువచ్చింది. అప్పుడు నేనంటాను, నువ్వే ఆ శక్తి. లైలావి నువ్వు, పాచిక కాదు నా లైలావి. ఒకవేళ సంయోగంగా నీ కోరిక నెరవేరినా అది కేవలం సంయోగమే. కాని మనం అలా చెప్పం కదా, సంయోగంగా కోరిక నెరవేరిందని. మనం ఏమంటాం? ఇది నా ప్రేమశక్తి వల్లే కదా రాయి మైనంగా మారింది. కాని నిజానికి ఎవరి ప్రవర్తన మీ కోరికల వల్ల లేక మీ ప్రేమ వల్ల నిర్ణయించబడదు. వాళ్ల సహజ స్వభావం ఏదైతే ఉందో అదే దాన్ని నిర్ణయిస్తుంది.